ఫ్రెండ్స్ చూసారు కదా, మేమైతే ఇన్నైతే తీసుకున్నాం అనమాట బుర్ర తేనె. చూసారు కదా, ఇది పిల్లులి. దీన్ని టేస్ట్ అయితే చేద్దాం. కొన్ని దగ్గర ఆయిల్ లేదనమాట, మొత్తం తీస్తుంది చూడండి. చూసారు కదా ఆయిల్ ఎలా కారుతుంది కారుతుంది
Reto re aka.
చూడండి, ఇదో టేస్ట్ అయితే చేద్దాం. కంబిలా హాలేయో
Ma anai te kambela ne mundom te niyo lambi kambela tu. Mundom mundom te kambela ne.
చాలా అంటే చాలా బాగుంది అనమాట. వర్షాలు పడుతున్నాయి కదా, తీయగా ఉంది. ఫ్రెండ్స్ వీడియో చూసారు కదా, ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.